స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి దేశానికి తమ ప్రభుత్వం ఆదర్శంగా నిలవాలని చూస్తుంటే ప్రతిపక్షాలు బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవాలని చూస్తున్నాయని రాష్ట్ర పశుసంవర్ధక క్రీడా శాఖల మంత్రి వాకిటి శ్రీహరి ఆరోపించారు. నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో దూరదర్శన్తో మాట్లాడుతూ వచ్చే అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలిపారు. బీసీ రిజర్వేషన్లపై ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని ఆయన అన్నారు. ప్రతిపక్షాల తీరును ప్రజలు గమనిస్తున్నారని, వారికి తగిన సమయంలో గుణపాఠం చెబుతారని మంత్రి హెచ్చరించారు. రాష్ట్రంలో శాస్త్రీయ పద్ధతిలో కులగణన జరిగిన అనంతరమే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు తమ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి శ్రీహరి వెల్లడించారు.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి ప్రతిపక్షాలు వారి వారి ఆలోచన విధానాన్ని బయట పెడుతున్నాయే తప్ప ఖచ్చితంగా వెనుకబడ్డ జాతులల్లా పార్లమెంట్ అసెంబ్లీ కడప తొక్కని జాతులు ఇంకెన్నో ఉన్నాయన్న రాహుల్ గాంధీ గారి ఆలోచన ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రకారంగా అసెంబ్లీలో మాట్లాడిన మాట ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఈ లోకల్ బాడీలో విద్యా ఉద్యోగాల్లో కల్పిస్తామని ఒక మొదటి మెట్టుగా ముందుకు పోతే రాబోయే సాధారణ ఎన్నికల్లో కూడా పార్లమెంట్లో అసెంబ్లీలో కూడా ఈ నిష్పత్తి ప్రకారంగానే వస్తుంది అనేటువంటి ఆలోచనతో తీసుకున్న నిర్ణయం.